మన vintage collections, Kadambari collections, Purnima prints లో ఎంత కొంటే అంత ఉచితం.
రోజా గారు, మీ ఆతిథ్యంతో ఇంకా ఫుల్గా తినేస్తున్నాం. ఇంత మామూలుగా తినే తీరుకుండదు మాకు.
బాగా తినాలి, ఎనర్జీగా ఉండాలి. కోవిడ్ తర్వాత నో డైట్స్.
అవునా, మానేశారా?
మంచిగా తినటం స్టార్ట్ చేసాం. ఎందుకంటే బలం ఉండాలి కదా, రోగనిరోధక శక్తి.
అబ్సల్యూట్లీ. మీరు అసలు ఎన్ని పూటలు మీరు మామూలుగా ఉంటాయి కదా, 2 పూటలు తినాలి, 3 పూటలు తినాలి, ఇలా 5 టైమ్స్ తినాలి.
నేను మార్నింగ్ ఓట్స్ తింటాను, రోజు ఓట్సే.
ఓకే.
చాలా రేర్ బయట వెళ్తేనే ఎక్కడైనా ఇడ్లీ దోశ, ఇంకా వేరే దారి లేదు అంటే. మధ్యాహ్నం మాత్రం సాలిడ్గా, మధ్యాహ్నం సాలిడ్గా తింటాను. అండ్ నైట్ ఇడ్లీ ఆర్ దోశ, అది టిఫిన్. అది అలవాటు ఎప్పటి నుంచో అట్లా అలవాటు.
మీ బాస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం చాలా తక్కువ తింటారని వినికిడి.
అమ్మో, సార్లాగా తింటే మనం జీరో సైజే.
అవునా?
ఒక పుల్కా, కొన్ని బాయిల్డ్ వెజిటబుల్స్, తర్వాత నాన్ వెజ్ వీక్లీ వన్స్ అనుకుంటా. నాకు తెలిసి సార్కి కీమా ఇష్టం అనుకుంటా, అది కూడా కొంచెం.
చికెన్ తినరని వినికిడి.
ఎందుకంటే మాకు ఎట్లా అంటే ఈ పాదయాత్రలో నగరిలో స్టే చేశారు ఒకరోజు నైట్. సో అలా మాకు తెలిసిందే ఆఫ్టర్నూన్ ఏం తింటారు, నైట్ ఏం తింటారు అనేసి. పాలు కూడా 1 లీటర్ పాలు అల్లం వేసి, పచ్చి అల్లం మరగబెడితే ఒక గ్లాస్ అవుతుంది, అది తాగుతారు. అది చాలా స్ట్రెంగ్త్ అసలు.
అవునా? లీటర్ పాలు మరగబెట్టి అల్లం వేసి.
ఒక గ్లాస్ అయ్యాక తాగుతారు.
వావ్, ఈ చిట్కా తెలీదు.
నేను చూసాను, ఇప్పుడు తెలుస్తుంది అందరికీ.
సో ఇంత ట్రావెల్ చేస్తారు కదా మీరు, మరి మీరు ఎలా మరి పర్టికులర్గా మెయింటైన్ చేయగలుగుతారు అంటే టైమింగ్స్ అవి?
అట్లేం లేదు, ఎక్కడ దొరికేది ఆ టైం బట్టి తినేయటం అంతే. మొదట్లో అపోజిషన్లో ఉన్నప్పుడైతే ఇంకా జగన్ సార్తో వెళ్ళేటప్పుడు 4 అట్లా అయిపోయేది, 3, 4 కూడా అయిపోయేది, 5 కూడా అయిపోయేది లంచ్.
లంచ్కి
ఇప్పుడు ఇంకా గవర్నమెంట్లో ఉన్నాం కదా, రిలాక్స్డ్. ఇది ఏదన్నా ఉంటే సరే తినేసి మాట్లాడుకుందాం అన్న ఇదికి వచ్చాం. సో ఆ టైంలో కొంచెం భోంచేసుకొని చేద్దాం అనేసి.
స్థిమితం వచ్చింది కొంచెం
వయసు కూడా వస్తుంది కదా, స్థిమితం రావాలి.
మీకు. అంటే మీరు ఎప్పుడు ఎవర్ గ్రీనే, ఎప్పటికీ ఫైర్ బ్రాండ్, ఎవర్ గ్రీన్, ఈ రెండు.
ఇలా చెప్పుకొని అప్పుడప్పుడు మనల్ని మనం
మీకు వంట వచ్చా రోజా గారు?
బాగా తినేవాళ్ళు ఉంటే చేస్తాం, అందేమైంది. తిని మీరు చెప్పాలి, నేను వండుతాను.
పిల్లలు తింటారు మీరు.
మా పాపకి ఇష్టం, కానీ ఎప్పుడైనా హాలిడే ఉన్నప్పుడు. ఇప్పుడు మొన్న కోవిడ్ పుణ్యమా అని ఇంట్లో డైలీ ఏదో ఒకటి వండి వాళ్ళకి తినిపించి, సో ఆ మదర్ రెస్పాన్సిబిలిటీ కూడా తీర్చుకున్నా వంట చేయటంలో.
రైట్. మీ హాయిగా మీరు I think మీకు కావాల్సిన డిజైన్ అంటారు కదా, అలా ఇప్పుడు వచ్చింది మీకు. మీకు కావాల్సిన మినిస్ట్రీ ఒకటి, ఇష్టమైన మినిస్ట్రీ కదా, మీకు ఇష్టం కదా టూరిజం.
నాకు టూరిజం, టూర్ కొడుతూనే ఉంటా ఫ్యామిలీతో ఎప్పుడు చూసినా, గుళ్ళో లేదంటే లొకేషన్స్ లేదా ఫారెన్ ట్రిప్స్ రెగ్యులర్గా చేస్తుంటా. అలాగే స్పోర్ట్స్ ఆడుతుంటా, అలాగే బాగా తింటా.
ఏమేమి స్పోర్ట్స్ ఆడతారు?
నేను కబడ్డీ ఆడతాను, అంటే నేను ఛాంపియన్ కాదు, అన్నీ ఆడతాను. షటిల్ ఆడతా, క్రికెట్ ఆడతా, అన్నీ ఆడతా. అలాగే నేను తినటమే కాదు 10 మందికి పెట్టడం అలవాటు ఫస్ట్ నుంచి కూడా, హీరోయిన్గా ఉన్నప్పటి నుంచి కూడా. సో ఇప్పుడు మాది ఆతిథ్య ఫీల్డే కదా, టూరిజంలో ఆతిథ్యం కూడా ఒక పోర్షన్.
అవునవును.
సో అలా మంచి మంచి ఫుడ్తో వచ్చిన పర్యాటకుల్ని.
మరి అడక్క మానలేకపోతున్నాను, మన ఆంధ్ర వంటకాల కోసం టూరిజంలో ఏంటి ప్లాన్, ప్రణాళిక ఏమన్నా ఉందా? అంటే పర్టికులర్గా ఇక్కడ ఉండే రీజనల్ స్పెషాలిటీస్ని అందరికీ, ఇప్పుడు హైదరాబాద్ అంటే వెంటనే బిర్యానీ గుర్తొస్తుంది, అలా ఆంధ్ర అనగానే వంటకాల కోసం ఏమన్నా ప్లాన్ ఉందా?
బిర్యానీ గుర్తొస్తుంది. మనకి ఉన్నాయి కదా గుత్తి వంకాయ కూర, ఈ గోంగూర పచ్చడి, రాగి సంగటి, నాటుకోడి పులుసు, ఇట్లాంటివన్నీ గుర్తొచ్చేస్తూ ఉంటాయి.
రాగి సంగటి.
సో నిన్ననే మేము ఈ లంబసింగి వెళ్ళాం. అక్కడ కూడా ఆ లోకల్ ఫుడ్ని ప్రమోట్ చేద్దామని నిన్న డిస్కస్ చేసాం.
ఏం తింటారు లోకల్ లంబసింగిలో?
అక్కడ ఈ మిల్లెట్స్ ఇవన్నీ ఇప్పుడు వచ్చినాయి మనకి, వాళ్ళకి ఎప్పటి నుంచో తింటారంట. అలాగే అక్కడ మెయిన్ ఫుడ్ ఒకటి బ్యాంబూ, లేత బ్యాంబూని బాయిల్ చేసి దాన్ని ఏదో సూప్ లాగా ఏదో చేస్తారంట. నిన్ననే చెప్తూ ఉంటే చాలా వినటానికి ఇంట్రెస్టింగ్గా ఉంది, చాలా ఇష్టంగా తింటాం మేము ఇక్కడ, ఇలాంటివన్నీ మనం ట్రై చేద్దామని మా ఎమ్మెల్యే, ఎంపీ వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. అంతా లేడీసే నిన్న మొత్తం. సో వచ్చిన పర్యాటకులకు కూడా ఒక కొత్త ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా, అందుకని అవన్నీ రెడీ చేద్దాం అనుకున్నాం.
అవునవును, డెఫినెట్గా రీజనల్. మొత్తానికి మీ టూరిజం ప్లాన్ చూడడానికి మేము అందరం ఆత్రంగా ఉన్నాం, వెయిట్ చేస్తున్నాం. ఏమేమి అనుకుంటున్నారు? Youth advancement, tourism and culture అన్నీ.
sports, culture, ఆర్కియాలజీ కూడా, ఫోర్ట్స్ అన్నీ కూడా.
అంటే ఆర్కియాలజీ కూడా ఎందుకు వస్తుంది, అదే మన పురావస్తు శాఖకి సంబంధించిన పురాతనమైన కట్టడాలు అన్నీ కూడా.
ఇప్పుడు అన్నీ కూడా మంచిగా డెవలప్ చేస్తున్నాం. మనకి ఇక్కడే దగ్గరలో మొన్ననే ఈ మధ్య కార్తీక మాస వనభోజనాలు పెట్టాం, కొండపల్లి ఫోర్ట్ అని.
ఆహా.
ఎంత అద్భుతంగా ఉందో అసలు. మా వాళ్ళందరినీ తీసుకెళ్ళా, అందరూ అసలు మన విజయవాడలో ఎంత పెద్ద కోట ఉంది మాకే తెలియదు, నీ వల్ల తెలిసింది అని. లేజర్ షో ఒకటి పెట్టాము, అసలు అద్భుతంగా ఉంటుంది. ఒకసారన్నా మీరు చూడాలి, ఎవ్రీడే ఉంటుంది, వెళ్ళి చూడాలి.
వీటన్నిటికీ ఎలా మరి అడ్వర్టైజింగ్ ఏమైనా చేస్తున్నారా అంటే?
ఇప్పుడు స్టార్ట్ చేసాము అన్నీ, ఏవేవి ఫోర్ట్స్ మెయిన్ ఉన్నాయి, అలాగే టెంపుల్స్, అలాగే టూరిస్ట్ స్పాట్స్ అన్నిటి మీద ట్రైలర్స్ లాగా చిన్న చిన్న గ్లిమ్స్ లాగా తీసి ప్రమోట్ చేద్దామని చెప్పి ఒక డెసిషన్కి వచ్చాము. దాని మీద వర్కౌట్ కూడా చేస్తున్నాం. నేనే చేయాలని నా ఆశ,
అవును, మీరే బెస్ట్ బ్రాండ్ అంబాసిడర్ ఫర్.
అందుకని చేయాలని ఆశ. చెప్పాను ఈ మధ్యలోనే చెప్పాను మన వాళ్ళకి, సరే వర్కౌట్ చేస్తున్నారు. చేస్తే నాకు కూడా హ్యాపీ. నేను మినిస్టర్గా ఉన్నప్పుడు నేను చేసినట్టు నాకు కూడా ఒక గుర్తింపు ఉంటుంది కదా, అందుకని.
అయినా ప్లాన్ జబర్దస్త్గా ఉంది, ప్లాన్ జబర్దస్త్గా ఉంది అన్న.
ఆంధ్రప్రదేశ్ అమ్మాయిని కదా, తెలుగు అమ్మాయిని, మన స్టేట్కి మనమే చేద్దాం, ఎవరినా ఎందుకులే అని నేను ఒక ప్రపోజల్ పెట్టా, ఓకే అన్నారు.
సూపర్. మన పండగలు, మన కల్చర్ కూడా మీకు మీదకి మీ డిపార్ట్మెంటే కదా?
మాకు కల్చర్ అదే ఈరోజు జగనన్న సంబరాలు కల్చరల్ యాక్టివిటీసే, పోటీలు పెడుతూ ఎక్కడ ఏ రీజన్లో ఏ కల్చర్ ఫేమస్గా ఉందో దాన్ని ప్రమోట్ చేసుకుంటూ వెళ్తున్నాం. అలాగే వాళ్ళ డేటా కూడా మొత్తం తీసుకుంటున్నాం. భవిష్యత్తులో వాళ్ళకి మన ప్రభుత్వం తరఫున మా తరఫున మేము ఏం చేయగలము దానికోసం.
రైట్.